విజయనగరం జిల్లా,చీపురుపల్లి నియోజకవర్గం, మెరకముడిదాం మండలం, బుదరాయవలస, భైరిపురం, చినబంటుపల్లి గ్రామాలలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తనయుడు డాక్టర్ సందీప్ బాబు, మండల నాయకులు పాల్గొన్నారు. చీపురుపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం జగనన్న, తన తండ్రి బొత్స సత్యనారాయణ, చిన్న శ్రీను, ఎంపీ, మండల నాయకులు నిరంతరం పనిచేస్తున్నారని తెలిపారు. ఫ్యాన్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని కోరారు.
పేదల ప్రభుత్వం ఇది. ఎందుకు ఇలా చెప్తున్నాను ఎందుకు ఇలా చెప్తున్నానంటే మన గర్భిణీ స్త్రీ ఉన్నారనుకోండి, ఆ పోషకాహారం నుంచి అవ్వాతాతల పెన్షన్ వరకు ప్రతి కార్యక్రమాలు ఉన్నాయి. మీ మహిళలు చాలా మంది ఉన్నారు. ఈ ఈ మ- చూస్తున్నారు, ఈ ఐదు సంవత్సరాల్లో డైరెక్ట్ గా బటన్ నొక్కితే మీ అకౌంట్లోనే, ఏ దళారులు లేకుండా ఎప్పుడు జరగలేదు ఇది. అలాంటి ప్రణాళికలతో మీ ముందుకు మీ గురించి ఆలోచించే మనుషులే, అలాంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ముఖ్యమంత్రిని మళ్ళీ వస్తేనే ఇలాంటి కార్యక్రమాలు కొనసాగుతాయి. అది కూడా గమనించాలని మీ అందరికీ కోరుతున్నాను. ఒకరు ఇద్దరు ఉండొచ్చు, ఎవరిని మనం ఈ పార్టీయా ఆ పార్టీయా అని ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు పని చేస్తూనే ఉన్నాం. మీ ఊరు ప్రగతి గురించి, మన మండలం ప్రగతి గురించి, మన చీపురుపల్లి నియోజకవర్గం ప్రగతి గురించి ఎప్పుడు ఆలోచించామే తప్ప ఇప్పుడు ఎలాంటివి ఎవరికి విపత్తు చూపకుండా చూసే ప్రభుత్వం ఇది. అలాంటి ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోవాలని మీ అందరికీ మళ్ళీ ఇంకొకసారి అందరికీ తెలియ పిల్లలు ముందెలగుండి స్కూళ్ళు నాడు నేడు కింద ఈ రోజు బెంచులు ఉన్నాయి. అలాగే అలాగే మనకి ఎయిత్ క్లాస్ లో రోజు ట్యాబ్లు ఇస్తున్నారు. అలాగే ఈ రోజు ఆహారం ఆహా- ఆహారం ఎవరికైతే ఇస్తున్నారో పిల్లలకి మీరు చూస్తున్నారు. ఆ ఆహారం మీ మన ఇంట్లో వాళ్ళకి ఉంటుందో లేదో తెలియని భోజనం ప్రతిరోజు ఒక మెనూ పెట్టి ఆహారం ప్రతిరోజు స్కూల్లో ఇస్తున్నారు. అలాగే ఈ రోజున వాళ్ళకి తగ్గట్టు కావాల్సిన బట్టలు కానీ, అలాగే షూలు కానీ, బెల్టులు కానీ, పుస్తకాలు కానీ.